ఆలోకనం విశ్లేషణ వేదికకు స్వాగతం. రామాయణ విశేషాలు ధారావాహికలో భాగంగా ఈరోజు నేను చెప్పబోయే 93వ అంశం రావణుడి భార్య మండోదరి ఎవరి కుమార్తె, ఆమె ఎలాంటిది? ఈ విషయం మీకు పూర్తిగా తెలియాలి అంటే దయచేసి ఈ వీడియో చివరి వరకు చూడండి. అలాగే ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు మీలో ఇంకా ఎవరైనా ఉన్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక విషయానికి వచ్చినట్లయితే రావణుడి భార్య పేరు మండోదరి అని మనందరికీ తెలుసు. మనం మండోదరి అంటాం, కానీ వాల్మీకి మహర్షి తన రామాయణంలో ఆవిడ పేరును మందోదరి అని చెప్పడం జరిగింది. అంటే ఆమె పేరు మందోదరే అయి ఉంటుంది. దితి కుమారుడైన మయుడికి అప్సరస అయిన హేమకు జన్మించినటువంటి కుమార్తె మందోదరి. అంటే దైత్య వంశానికి చెందిన మయుడికి దేవవంశానికి చెందినటువంటి హేమకు జన్మించినటువంటి పుత్రిక మందోదరి. ఈ మందోదరికి రావణుడితో వివాహం జరగడానికి దారితీసిన పరిస్థితులు కూడా విచిత్రంగానే జరిగాయి. రావణుడు రాక్షసరాజు, లంకాపట్టణానికి అధిపతి, బ్రహ్మ ద్వారా అనేక వరాలు పొంది ఉన్నాడు. ఆ వరాల ద్వారా గర్వితుడై ఆయన ముల్లోకాలను గడగడలాడిస్తూ ఉన్నాడు. తనకు వరసకు అన్న అయ్యేటువంటి కుబేరుణ్ణి కూడా బెదిరించి అతడు నివాసం ఉంటున్నటువంటి లంకాపట్టణాన్ని స్వాధీనం చేసుకున్నాడు. ఆ కుబేరుడు ఉపయోగిస్తున్నటువంటి పుష్పక విమానాన్ని కూడా లాక్కున్నాడు. ఆ రావణుడు ఒకసారి వేట నిమిత్తము అడవిలో సంచరిస్తూ ఉండగా అక్కడ ఒక ఆయన కనిపించాడు. ఆయన ప్రక్కనే అందాల భరిణ లాంటి ఒక కన్య కూడా కనిపించింది. ఈ రావణుడు అతన్ని అడిగాడు, అయ్యా, మీరు ఎవరు? ఈ లోకోత్తర సౌందర్యవతి అయినటువంటి ఈ స్త్రీని వెంట పెట్టుకుని ఈ నిర్జనారణ్యంలో మీరు ఎందుకు సంచరిస్తున్నారు అని. అందుకు ఆయన, నా పేరు మయుడు, నేను దితి కుమారుణ్ణి, నా భార్య హేమ అప్సరస. నేను దైత్య వంశానికి చెందినవాడినే అయినప్పటికీ నా సద్గుణాలను మెచ్చుకున్నటువంటి దేవతలు తమ వంశానికి చెందిన హేమను నాకు ఇచ్చి వివాహం చేశారు. మేమిద్దరము 500 సంవత్సరాల పాటు సంతోషకరమైన అన్యోన్య దాంపత్య జీవితాన్ని గడిపాము. మాకు జన్మించినటువంటి పుత్రికే ఈవిడ.
పేరు మండోదరి. నా భార్య ఒక దేవకార్యం నిమిత్తము దేవలోకానికి వెళ్ళవలసి వచ్చింది. కానీ వెళ్ళినటువంటి నా భార్య అక్కడి కార్యక్రమం పూర్తి కాకపోవటం వల్ల తిరిగి రాలేదు. నేను ఆమె కోసం చాలా సంవత్సరాల పాటు ఎదురు చూశాను. కానీ హేమ రాలేదు. ఆవిడ్ని మరచిపోలేక ఆమె స్మృతి చిహ్నంగా నేను ఒక అందమైన నగరాన్ని కూడా నిర్మించాను ఆమె వస్తుందని. కానీ హేమ రాలేదు. హేమ లేనటువంటి ఆ నగరం నాకు శూన్యంగా అనిపించింది. మనశ్శాంతి లేకుండా పోయింది. ఇక అక్కడ ఉండలేకపోయాను. మనశ్శాంతి కోసం ఇదిగో ఈ అడవుల వెంట తిరుగుతూ ఉన్నాను. ఈ నిర్జన ప్రదేశంలో తల్లి లేని నా కుమార్తెను అక్కడ ఒంటరిగా విడిచిపెట్టలేక ఈమెను కూడా నాతోనే తీసుకువచ్చాను. యోగ్యుడైనటువంటి వరుడు లభించినట్లయితే అతనికి నా కుమార్తెను ఇచ్చి వివాహం చేద్దామనుకుంటున్నాను. ఇంతకు మీరెవరు అన్నాడు మయుడు. రావణుడు తన వృత్తాంతం అంతా వివరించాడు. నేను విశ్రవసుడి కుమారుణ్ణి, లంకాధిపతిని, నన్ను దశకంఠుడు అంటారు. నా తండ్రి విశ్రవసుడు బ్రహ్మవంశంలో మూడవవాడు అని తన వివరాలన్నీ తెలియజేశాడు. యోగ్యుడైనటువంటి వరుడి కోసం వెదుకుతున్నటువంటి మయుడికి ఈ రావణుడే తన కుమార్తెకు తగిన వరుడు అని భావించి రావణుడితో, రాక్షసేశ్వర, నీకు అంగీకారమైనట్లయితే నా కుమార్తెను నీకు ఇచ్చి వివాహం చేస్తాను అన్నాడు. అపురూప సౌందర్యవతి అయినటువంటి ఆ కన్యను రావణుడు కూడా ఇష్టపడ్డాడు. అలాగే అన్నాడు. అప్పుడు మయుడు అగ్నిసాక్షిగా తన కుమార్తెను రావణుడికి ఇచ్చి వివాహం చేశాడు. ఆ విధంగా మండోదరి రావణుడికి భార్య అయింది. ఈ మండోదరి గురించి వాల్మీకి మహర్షి సుందరకాండలో అద్భుతమైనటువంటి వర్ణనలు చేశాడు. ఆమె సౌందర్యం గురించి, ఆమె సుగుణ సంపత్తిని గురించి. మండోదరి మహాసౌందర్యవతి. బహుశా ఆమెకు ఆ దేహ సౌందర్యం తల్లి అంటే అప్సరస అయినటువంటి హేమ నుంచే సంక్రమించి ఉంటుంది. ముక్తామణి సమాయుక్తైర్భూషణైర్సు విభూషితాం విభూషయంతీమివ చ స్వశ్రియా భవనోత్తమం. ముత్యాలు మణులు పొదగబడిన ఆభరణాలు ధరించిన ఆ మండోదరి తన శరీర సౌందర్యంతో అంతఃపురానికే కొత్త కాంతిని ఇచ్చినట్లుగా ఉంది అంటాడు వాల్మీకి మహర్షి. ఆమె శరీర ఛాయ కూడా మేలిమి బంగారం లాంటి ఛాయ. ఆమె అంటే రావణుడికి అమితమైనటువంటి ప్రేమ. అందుచేతనే రావణుడు ఆ మందోదరిని పట్టమహిషిని కూడా చేశాడు.
సీతమ్మను అన్వేషించడం కోసం ఆ లంకలోకి ప్రవేశించినటువంటి హనుమంతుల వారు కూడా ఈ మందోదరిని చూసి ఆమె యొక్క అద్భుతమైనటువంటి సౌందర్యానికి ఆశ్చర్యపోయాడట. స తాం దృష్ట్వా మహాబాహు భూషితాం మారుతాత్మజ తర్కయామాస సీతేతి రూపయౌవన సంపద. రూపయౌవన సంపత్తితో మెరిసిపోతున్నటువంటి ఈ మందోదరిని రావణుడి యొక్క అంతఃపురంలో అతడి శయన మందిరములో చూసినటువంటి హనుమంతుడు ఆశ్చర్యపోయి ఈమె దేవతాకాంత అయి ఉంటుందా అనుకున్నాడట. ఒకానొక సమయంలో బహుశా ఇంత సౌందర్యంగా ఉంది కాబట్టి ఈమె సీత అయి ఉంటుంది అని కూడా భ్రమపడ్డాడు హనుమంతుడు. అంత సౌందర్యవతి ఆ మండోదరి. ఆవిడ ఎంత సౌందర్యవతో సుగుణములో కూడా అంత ఉదాత్తమైనటువంటి స్త్రీ. తన భర్త రావణుడు సీతాదేవిని అపహరించుకురావడం ఆవిడికి సుతరాము ఇష్టం లేదు. ఆ విషయంలో సీతాదేవిని అపహరించుకు వచ్చినప్పుడే ఆవిడ భర్తను మందలించింది. ఇది తప్పు సుమా అన్నది. అకస్మాచ్చ అభికామోసి సీతాం రాక్షస పొంగవ ఐశ్వర్యస్య వినాశాయ దేహస్య స్వజనస్య చ. స్వామి, ఆ సీతాదేవిని అపహరించుకు తీసుకురావాలనే మీ ఈ కోరిక అకస్మాత్తుగా ఎందుకు కలిగిందో కానీ ఇది చాలా దుర్మార్గమైనటువంటిది. మీ ఈ చర్య మీ సమస్తమైనటువంటి ఐశ్వర్యాన్ని, వంశాన్ని నాశనం చేయడమే కాదు, ఇది మీకు మృత్యుకారకం కూడా కాబోతుంది సుమా అన్నది. ఎందుచేతంటే సీతాదేవి యొక్క గొప్పతనం గురించి, ఆవిడ పాతివ్రత్యం గురించి ఆవిడ ఆ నోట ఆ నోట అప్పటికే విని ఉన్నది. అందుచేతనే భర్తతో అంటుంది, అరుంధత్యా విశిష్టాం తాం రోహిణ్యా చాపి దుర్మతే సీతాం దర్శయితా మాన్యాం త్వయా హి అసదృశం కృతం. ఆ సీతాదేవి అరుంధతి కంటే, రోహిణి కంటే పవిత్రమైనటువంటి చరిత్ర కలది, గొప్ప పతివ్రత. ఆమె పైన నువ్వు మోహం పెంచుకోవడం ప్రమాదకరం సుమా అని చెప్పింది. అయినప్పటికీ రావణుడు వినలేదు. పోగాలం దాపురించిన వాడు ఎవరు ఎన్ని మంచి మాటలు చెప్పినా వినడు అంటారు కదా. ఆఖరికి ఆ సీతాపహరణ కార్యం వల్లనే రావణుడు రాముడి చేతిలో హతుడయ్యాడు. అలా హతుడైన తర్వాత కూడా మండోదరి తన భర్త కోసం విలపించింది. త్రిలోక పరాక్రమవంతుడైనటువంటి తన భర్తను సంహరించినటువంటి ఆ వ్యక్తి సాక్షాత్తు శ్రీమన్నారాయణుడే అయి ఉంటుందని ఆమె గ్రహించింది. అందుచేతనే భర్త పార్థివ శరీరం మీద పడి ఏడుస్తూ, మానుషం వపురాస్థాయ విష్ణు సత్యపరాక్రమ సర్వై పరివృతో దేవై వానరత్వముపాగతై. సాక్షాత్తు ఆ శ్రీమన్నారాయణుడే మానవ రూపంలో అవతరించి దైవాంశ సంభూతులైన వానరులను వెంట పెట్టుకుని వచ్చి నిన్ను సంహరించాడు అన్నది. అంతేకాదు నాథా, నీకు ఈ దుర్మరణం కలగడానికి నువ్వు చేసినటువంటి పాపకృత్యమే కారణము. ఎందుచేతంటే శాస్త్రం చెబుతున్నది, శుభకృత్ శుభమాప్నోతి పాపకృత్ పాపమశ్నుతే విభీషణ శుభం ప్రాప్త త్వం ప్రాప్త పాపమీదృశం. మంచి పనులు చేస్తే మంచి ఫలితాన్ని అనుభవిస్తారు, చెడ్డ పనులు చేస్తే చెడ్డ ఫలితాన్ని అనుభవిస్తారు. అదిగో విభీషణుడు సత్కార్యాలు చేశాడు కాబట్టి ఇవాళ సుఖపడుతున్నాడు. ఇదిగో నీకు ఇలా దుర్మరణం సంప్రాప్తించింది నువ్వు చేసినటువంటి అకార్యం వల్ల అని ఆమె వాపోయింది. అది మండోదరి యొక్క ఉదాత్తత. ఇంకా వాల్మీకి మహర్షి ఆ మండోదరి గురించి తన రామాయణంలో చాలా వివరాలు తెలియచేశాడు. వీడియో మరి నిడివి పెరుగుతుంది కాబట్టి ఇంతటితో దీన్ని ముగిస్తున్నాను. ఇక రాబోయే 94వ వీడియోలో మరో సరికొత్త అంశాన్ని మీకు తెలియచేస్తాను. మేఘనాథుడు మీకు తెలుసు కదా, రావణుడి కుమారుడు. ఆ మేఘనాథుడికి ఆ పేరు ఎలా వచ్చిందో తెలియచేస్తాను 94వ వీడియోలో. అంతవరకు సెలవు, ధన్యవాదాలు.